Welcome to Sharada' Corner. శ్రావణ సోమవారం రోజు బిల్వాష్టకం వింటే సకల పాపాలు హరించకపోతాయని ప్రతీతి. మరి అలాంటి బిల్వాష్టకాన్ని మనము విందాము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంవారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ యచ్ఛిద్రై కోమలై శుభై శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధంతి సర్వపాపేభ్య ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామశిలామేకం జాతు విప్రాయ యర్పయేత్ సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రాణి వాజపేయ శతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్యా స్వేద సంజాతం మహాదేవ్యస్య చ ప్రియం బిల్వవృక్షం నమస్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంసారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చ సన్నిధౌ సర్వపాప వినిర్ముక్త శివలోకమువాప్నోయాత్. సర్వపాప వినిర్ముక్త శివలోకమవాప్నుయాత్. ఇది బిల్వాష్టకం సమాప్తం. ఈ బిల్వాష్టకం యొక్క అర్థం తెలుసుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రి త్రియాయుధం త్రిజన్మ పాప సంవారం ఏకబిల్వం శివార్పణం. నేను శివునికి బిల్వపత్రం సమర్పిస్తాను. ఈ పత్రములో త్రిగుణాలు అనగా సత్య తామస రజోగుణాలు మూర్తీభవిస్తాయి. ఈ పత్రం మూడు నేత్రాల వంటిది. అలాగే సూర్యుడు చంద్రుడు అగ్ని వంటిది. ఈ పత్రం మూడు ఆయుధాలు వంటిది. గత మూడు జన్మలలో చేసిన పాపాలను బిల్వపత్రం నాశనం చేస్తుంది. బిల్వపత్రంతో నేను శివుని పూజిస్తాను మరియు బిల్వపత్రం శివునికి సమర్పిస్తాను. నేను నందికేశ్వరునికి కూడా బిల్వపత్రంతో పూజ చేయగా అది పాపాల నుండి నన్ను విముక్తి కలిగిస్తుంది. నేను శివునికి బిల్వపత్రం సమర్పిస్తాను. ఈ పత్రం ముద్రవై మృదువైనది మరియు నిష్కల్మషమైనది. ఈ పత్రం స్వయంగా సంపూర్ణమైనది. ఇది మూడు శాఖలు కలది. నేను దీనితో శివుణ్ణి ఆరాధిస్తాను. యజ్ఞాలు త్యాగాలు కంటే బిల్వపత్రం సమర్ప సమర్పణ ఎంతో శక్తివంతమైనది కూడా. బిల్వపత్రం లక్ష్మీదేవి చేత సృష్టించబడినది. బిల్వ వృక్షంపై శివునికి ఎంతో అభిమానం. నేను బిల్వపత్రంతో శివుణ్ణి ఆరాధిస్తాను. బిల్వపత్రం దర్శనము మరియు బిల్వపత్ర స్పర్శ పాపాలను హరిస్తుంది.
కాశీక్షేత్రం వెళ్ళి కాలభైరవుని దర్శించుకొని మరియు మాధవాలయం సందర్శించుకున్న తర్వాత బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తాను. బిల్వపత్రం క్రింది భాగం బ్రహ్మ, మధ్య భాగం విష్ణు మరియు అగ్రభాగంలో శివుడు కొలువై ఉంటారు. అందుకే నేను బిల్వపత్రముతో శివుణ్ణి పూజిస్తాను.